Suryapet జిల్లాలోని తుంగతుర్తి నియోజకవర్గానికి చెందిన Congress MLA Mandula Samuel మరో వివాదంలో చిక్కుకున్నాడు. ఏదైతే నిన్న రాత్రి Liquor Syndicate మాఫియా వ్యవహారంతో మాట్లాడుకున్న వీడియో అయితే సోషల్ మీడియా వేదిక చేసుకుని చక్కర్లు కొడుతుంది. దాంట్లో మాట్లాడిన సంభాషణ ప్రకారం చూసుకున్నట్టయితే ప్రధానంగా ప్రభుత్వం ఇచ్చే జీతం కొసరు కూడా సరిపోవడం లేదు, డీజిల్కి కూడా పైసలు లేని పరిస్థితి ఇక్కడ కనపడుతుంది. బయటికి వెళ్తే రోజుకి లక్ష రూపాయల దాకా ఖర్చు అవుతుంది అనేది ప్రధానంగా ఇందులో వినపడుతున్న వాయిస్ అయితే కనపడుతుంది. ఎన్నికల్లో కోట్లు ఖర్చు పెట్టి ఎమ్మెల్యేగా గెలిచాము, అదేవిధంగా మళ్ళీ గెలుస్తానో గెలవనో తెలియదు, కాబట్టి Liquor Syndicate వాళ్ళు నాకు సహకరించాలనేది ఈ యొక్క Liquor Syndicate మాఫియా అదేవిధంగా ఎమ్మెల్యే సంభాషణ వీడియో అయితే కనబడుతుంది. ఈ వీడియోలో ప్రధానంగా లిక్కర్ మాఫియా సిండికేట్ అయితే ఇది కావాలనే Mandula Samuel మామూలు వ్యవహారం బయట పెట్టాలనేది స్ట్రింగ్ ఆపరేషన్ ద్వారా ఈ యొక్క ఎమ్మెల్యే వ్యవహారం బయటికి తీసుకురావాలనేది ఇది ముందస్తుగానే కావాలని చేసిరనేది మరొక సమాచారం అయితే కనపడుతుంది. దీనిపైన నియోజకవర్గ ఎమ్మెల్యే Mandula Samuel వీడియోపై స్పందిస్తూ తుంగతుర్తి నియోజకవర్గంలో కేసు నమోదు చేసినట్టు సమాచారం. దీనిపై అనంతరం ప్రెస్ మీట్ నిర్వహించినారు. దానిలోని ప్రధాన అంశాలు చూసుకున్నట్టయితే, నా ఇంటికి వచ్చి నాతో టీ తాగి నా టీలో విషం కలిపి వెళ్ళారు, అది ఎవరో కాదు పలానా టీవీ ఛానల్ వారు, నిన్న తీసిన వీడియో అతనే ఈరోజు పలానా స్టూడియోలో కూకురని పేరుతో సహా వివరిస్తున్నట్టు తెలుస్తుంది. తుంగతుర్తి గడ్డ పోరాటాల గడ్డ కాబట్టి నన్ను ఒక దళితులను చూడకుండా గిట్ట ప్రజలే డబ్బు పెట్టి నన్ను తుంగతుర్తి నియోజకవర్గ ప్రజలు ఎమ్మెల్యే గెలిపించారు. అలాంటిది నేను ఇలాంటి చీప్ వ్యవహారాలకు నేను దూరే వ్యక్తిని కాదనేది తెలుస్తున్నట్టు సమాచారం. దీనితో పాటు నన్ను ఒక దళిత ఎమ్మెల్యేనే కావాలని ఇట్లా నన్ను ఇలాంటి పరువు నష్ట దాఖలు చేయాలి, ఇలాంటి వీడియోలతో బ్లాక్మెయిల్ చేయాలని కావాలని ఈ విధంగా చేస్తున్నారు అనేది ఎమ్మెల్యే వాపోతున్నారు. దీంతో పాటు ఆ కంప్లైంట్పై ముఖ్యంగా పరువు నష్టం, అదేవిధంగా హత్యా ప్రయత్నం దాఖలు చేసినట్టు సమాచారం తెలుస్తుంది. వీరిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలి. దీనిపై ప్రభుత్వం గిట్ట నేను తెలియజేస్తాను, దీనిపై అర్హులైన వారి మీద చర్యలు తీసుకోవాలని మీడియా ముఖంగా వేడుకున్నట్టు సమాచారం.